హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. Welcome to Telugites Adda. జీవితంలో మనం కొంతమందిని ఇష్టపడతాం, కానీ ఇష్టపడిన ప్రతి ఒక్కళ్ళు మనతో రిలేషన్ పంచుకోలేరు. అయితే సైకాలజీ ఏం చెప్తుంది అంటే, మనల్ని ఇష్టపడే ప్రతి ఒక్కళ్ళు మనతో మంచిగా ఉండరు. కొంతమంది మనకు, మన సెల్ఫ్ రెస్పెక్ట్ కి మరియు మన భవిష్యత్తుకు కూడా హానికరమట. అందుకే ఈ రోజు మనం మన వీడియోలో ఒక 5 రకాల టాక్సిక్ క్రష్ల గురించి తెలుసుకుందాం. వీళ్ళ గురించి తెలుసుకోవడం వల్ల ఈ టైప్స్ ఆఫ్ క్రషెస్ నుంచి మిమ్మల్ని మీరు కాపాడుకోవచ్చు. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. టాక్సిక్ క్రష్ లో మొదటి రకం వచ్చేసి మీ నుంచి సహాయం కోరుతూ ఎప్పుడూ మిమ్మల్ని ఉపయోగించుకునే వాళ్ళు. మీ క్రష్ ఎప్పుడు మిమ్మల్ని ఫేవర్స్ అడుగుతుంటే, వాళ్ళ అవసరం ఉన్నప్పుడు మీతో మంచిగా మాట్లాడుతుంటే, మీరు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు దూరంగా ఉంటుంటే, ఇలాంటి వాళ్ళు మీ మీద ఇష్టం కన్నా మీ నుంచి లాభం పొందడమే ముఖ్యం. వీళ్లకు మీరిచ్చే గిఫ్ట్లు, సలహాలు, మనీ ఇలాంటి స్వార్థాల కోసమే మీతో ఉంటారు. వీళ్లను గుర్తించడం చాలా సింపుల్. ఎప్పుడు మీ నుంచి తీసుకుని తిరిగి ఏమీ చేయకపోతున్నా, మీ అవసరాలు భావాలు పట్టించుకోకపోతున్నా వీళ్ళు మీరనుకుంటున్నట్లు నిజమైన క్రష్లు కారు. ఇలాంటి వ్యక్తులు మానసికంగా భావోద్వేగాలను దెబ్బతీస్తారు. మీరు కనుక రిలేషన్ లో నిజాయితీ, మ్యూచువల్ రెస్పెక్ట్ కోరుకుంటే వీళ్లకు దూరంగా ఉండండి. నెంబర్ 2, మిమ్మల్ని తక్కువగా చూసే రకం క్రష్. ఈ రకం క్రష్లు ఎలాంటి వారంటే, వాళ్ళు మీకు మీ మాటలకు విలువివ్వకుండా అందరి ముందు తక్కువ చేసి చూపించడానికి ట్రై చేస్తారు. మిమ్మల్ని అలా తక్కువ చేయడం ద్వారా వాళ్ళ ఆధిపత్య అహంకారాన్ని చూపించుకుంటారు. మీ అభిప్రాయాలకు విలువివ్వరు, మీ విజయాలను చిన్న చూపు చూస్తారు. మిమ్మల్ని పదే పదే పక్క వారితో కంపేర్ చేస్తూ మీపై జోక్స్, సెటైర్స్ వేసి ఎప్పుడూ అవమానిస్తూ ఉంటారు. ఇలాంటి వారితో ఉంటే మీరు కాన్ఫిడెంట్ గా ఉండలేరు. మీరు దేనికి చేతకారు అనే ఎంప్టీ ఫీలింగ్ కి అలవాటు అవుతారు. మీ ట్రూ సెల్ఫ్ ని మర్చిపోతారు. మీరు మీ లైఫ్ లో ఎదగాలి అనుకుంటే, మీ విలువలను మీరు కాపాడుకోవాలి అనుకుంటే ఇలాంటి క్రష్లకి దూరంగా ఉండండి. నెంబర్ 3, అవును కాదు అనిపించే క్రష్ టైప్. ఈ రకమైన వ్యక్తులు మొదట్లో చాలా ఆసక్తి చూపిస్తారు. మీతో గడిపే సమయాన్ని చాలా స్పెషల్ గా ఫీల్ అవుతారు. కానీ సడన్ గా మాయమైపోతారు. కలిసినప్పుడు తప్పించుకుంటారు లేదా మీతో మాట్లాడకుండా ఇంట్రెస్ట్ లేనట్టు ప్రవర్తిస్తారు. మీరు మెసేజ్ చేసినా కాల్ చేసినా స్పందించరు. ఇలాంటి వాళ్ళు మీ భావాలను గౌరవించరు, మిమ్మల్ని నిర్లక్ష్యం చేస్తారు. వీళ్ళనే గోస్టర్స్ అని కూడా అంటారు. వీళ్లకు దూరంగా ఉండండి. మీకు రెస్పెక్ట్ ఇచ్చి మీతో మంచి బంధాన్ని మెయింటైన్ చేసే వారిని మాత్రమే మీ జీవితంలోకి ఆహ్వానించండి. నెంబర్ 4, మిమ్మల్ని ఒంటరిగా చేసే క్రష్ టైప్. వీళ్ళు మిమ్మల్ని మీ ఫ్రెండ్స్ కి, కుటుంబ సభ్యులకు దూరం చేయాలని ప్రయత్నిస్తారు. మీరు మీ ఫ్రెండ్స్ తో ఏదైనా ప్లాన్ చేస్తే దాన్ని క్యాన్సిల్ చేయిస్తారు. ప్రతి విషయంలో మిమ్మల్ని కంట్రోల్ చేయాలని చూస్తారు. మిమ్మల్ని ఎమోషనల్ గా మ్యానిపులేట్ చేసి ఒత్తిడికి గురి చేస్తారు. ఇలా ఉంటే మీరు ఒంటరిగా మారుతారు. మిగతా ప్రపంచం దూరమై వాళ్లే మీ ప్రపంచం అవుతారు. వాళ్ళ మీద ఎక్కువగా ఆధారపడతారు. ఇది ఒక ఎమోషనల్ అబ్యూజ్. ప్రేమంటే స్వేచ్ఛతో కలిసి ఉండే బంధం, బందీ చేయాలనే కోరిక కాదు. ఇక మన వీడియోలో లాస్ట్ పాయింట్ చూస్తే మోసం చేసే క్రష్ టైప్. ఈ రకమైన క్రష్ టైప్ ఉండే వాళ్ళు మీతో టైం స్పెండ్ చేస్తూనే వేరే వాళ్లతో కూడా రిలేషన్ లో ఉంటారు. అంతేకాక వీళ్ళు ఎవరినైనా మోసం చేశారనే వదంతులున్నా, వాళ్ళ మాజీలు చెప్పినా అలాంటి వారికి దూరంగా ఉండడం మంచిది.
ఇది ప్రీవియస్ రిలేషన్ లా కాదు అని నమ్మకం పెట్టుకున్నా వీళ్ళు మళ్ళీ మోసం చేసే అవకాశం ఉంది. ఇలాంటి వ్యక్తులు మీ ఫీలింగ్స్ కు విలువివ్వరు. జీవితంలో నమ్మకమైన స్థిరమైన రిలేషన్ ఏర్పరచడానికి వీళ్ళు సెట్ కారు. చీటింగ్ టైప్ క్రష్లను గుర్తించి వీళ్లకు దూరంగా ఉండడం మంచిది. ఇలాంటి టాక్సిక్ క్రష్లు మన జీవితంలోకి అనుకోకుండా వస్తుంటారు. మొదట్లో మంచిగా ఉన్న వీళ్ల స్వభావం వల్ల మీకు మీ మనసుకు, వ్యక్తిత్వానికి హాని కలుగుతుంది. ఇలాంటి టాక్సిక్ క్రష్లను గుర్తించి వీళ్లకు వీలైనంత దూరంగా ఉండడం చాలా ముఖ్యం. మీరు కూడా ఎప్పుడైనా మీ లైఫ్ లో ఇలాంటి టాక్సిక్ క్రష్ ని డీల్ చేసి ఉన్నారా? మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే Telugites Addaకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ తో ఈ వీడియోని షేర్ చేయండి. Thank you.